హాయ్ హలో అందరికీ నమస్తే ఇవాళ మీ ముందుకు రావడానికి గల కారణం జూన్ ఒకటవ తారీఖు గాన గాంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి ఉత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా మాచిల్లా పట్టణంలో స్వర నీరాజనం అనేటువంటి ఒక అద్భుత కార్యక్రమం అనేది మాచర్లో జరగబోతూ ఉంది దీనికి డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కళా పరిషత్తు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించడానికి గల కారణం మీతో పంచుకోవాలనుకుంటున్నాను ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్ట్ అసోసియేషన్ మాచర్ల నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం అనేది చెప్పాలి ఎందుకంటే తను గానగాంధర్వుడే కాదు ఎన్నో వేల పాటలు పాడి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచి తన పాటతో అలవోకంగా ఎదుటవారిని ఆకట్టుకోగల సామర్థ్యుడు ఉన్నటువంటి ఆ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఆయనను ఈరోజున మనం జ్ఞాపకం చేసుకోవటం అనేది అంటే మేబీ డెబ్బై తొమ్మిదవ ఆ జయంతి కార్యక్రమం జరగబోతూ ఉంది ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జరుపుకోవటం అనేది చాలా సంతోషకరమని అక్కడ మనము చూస్తున్నాం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గురించి ప్రత్యేకించి చెప్పేది ఏం లేదు అందరికీ తెలుసు తాను పాడిన పాటలు ఏ విధంగా ఉంటాయనేది చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం తనకు వచ్చేటువంటి ఆదాయంలో కూడా తను ఏ విధంగా సమాజ సేవకు ఉపయోగించాడనేది కూడా ప్రతి ఒక్కరూ చూసే ఉంటారు ఆయన కరోనా ఎఫెక్ట్తో ఆయన మరణించడం అనేది నిజంగా కలామ తల్లికి తీరని లోటు అదేవిధంగా సినీ రంగంలో కూడా ఒక తిరుగులేని గాయకుడిగా తాను ఎందరికో మార్గదర్శిగా నిలిచి అందరినీ పాటల పల్లకిలో ఓలాడించినటువంటి ఆ గాన గాంధర్వుడిని జ్ఞాపకం చేసుకుంటూ పల్నాడు జిల్లా మాచిల్ల పట్టణంలో ఈ స్వర నీరాజనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేది నిజంగా గొప్ప విషయం ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు దగ్గర ఉండి మీరు ఆ పాటలు పాడుతూ ఉన్నటువంటి ఎవరైతే గాయకులు వస్తూ ఉన్నారో వారందరినీ మీరు ఎంకరేజ్ చేయాలని అక్కడ ఆ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి నిర్వాహకులు కోరుతూ ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రేమతో మీ మాచెపట్నంలోని మాన్కొండ కళ్యాణ మండపంలో సాయంత్రం ఏడు గంటలకు రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి పాఠమ పోటీలు సినిమా పాఠక పోటీలు నిర్వహించడం జరుగుతుంది మాచేలో నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ ఎక్కువ బాలసుబ్రహ్మణ్యం కళాపరిషత్ అనే పేరుతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ పరిషత్తుకు అధ్యక్షులుగా కొత్తమ శ్రీరామమూర్తి గారిని నియమించడం జరిగింది అధ్యక్షులు శ్రీరామమూర్తి గారు మాట్లాడాలని మనం కోరుతుంది అండ్ యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అంటే చాలా ఉత్సాహం ఉంటుంది ఆ మాట ఎందుకంటే మనము ఇచ్చిన వార్తని క్షణాల్లో అందరికీ అందించే మార్గదర్శకులు వాళ్ళే పేపర్లో అయితే మొత్తం వస్తుంది మీకు వేరే ఛానల్స్ అయితే రావచ్చు లేకపోవచ్చు కాబట్టి ఫస్ట్ కానీ చూసి కూడా నాకు యూట్యూబ్ ఛానల్స్ అంటే చాలా ఇష్టం అది మనం చాలా గౌరవ తప్పు కూర్చొని మనం ఎన్నో కలగడం జరిగింది ఈరోజు విలేకరులు అనగానే అంటే జర్నిస్ట్ అనగానే వాళ్ళ పనులు చేస్తున్నారు చెప్తే సమాజానికి పనికి వచ్చే పని చేయరు అనే నినాదం ఉంది తెలుసు కదా మార్కెట్లో వాళ్ళ పనులు చెప్పిన సమాజ మీద సమాజం పని చేయని చెప్పేసి ఒక నానుడు దానికి ఆ నానుడికి విరుద్ధంగానే సమాజం పనికొచ్చే పని కూడా చేద్దామని ఈ డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కళా పరిషత్ స్థాపన జరిగింది దీనిలో సభ్యులుగా జర్నలిస్టులు డాక్టర్స్ లాయర్స్ అండ్ ఉపాధ్యాయులు కూడా కలిసి ప్రిన్సిపల్స్ డాక్టరీ లాయన్స్ క్లబ్ అందరం కలుపుకొని ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాము ఇది మన డాక్టర్ శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారి డెబ్భై తొమ్మిదవ జయంతి సందర్భంగా అండ్ దీని జూన్ నదవ తారీఖు జయంతి దీని సందర్భంగా జూన్ ఒకటవ తారీఖు ఆదివారం అందరికీ ఇబ్బంది లేకుండా కాబట్టి ఆదివారం మానకొండ రెండు తెలుగు రాష్ట్రాల పాటల పోటీలు తెలుగు పాటల పోటీలు నిరోజ జరుగుతుంది దీనికి కాను ఉదయం తొమ్మిది గంటల నుంచే ప్రారంభమవుతుంది వాళ్ళ యొక్క ఎంపిక ఈ ఎంపికలో ఇరవై మంది మాత్రం తీసుకోవడం జరుగుతుంది ఈ ఇరవై ఐదు మంది మాత్రమే ఈవినింగ్ ఏడు గంటలకి మళ్ళా పోటీల కార్యక్రమం జరుగుతుంది ఈ పోటీల కార్యక్రమంలో నెగ్గిన వారికి మొదటి బహుమతిగా పదివేల రూపాయలు రెండవ బహుమతిగా ఏడు వేల రూపాయలు మూడవ బహుమతిగా ఐదు వేల రూపాయలు నాలుగో బహుమతిగా నాలుగు వేల రూపాయలు ఐదు పొందిగా మూడు వేల రూపాయలు మరియు ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇరవై ఐదు మందిలో ఎవరైతే గెలుపొందారో వాళ్ళతో పాటు ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి రూపాయలు కన్సోలేషన్ గిఫ్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని అందరం కలిసి నిర్వహిస్తున్నాము ఈ కార్యక్రమానికి మీ అందరి యొక్క సహకారం సహాయ సహకారంతో విజయంతం చేయాలని కోరుకుంటూ ఈ యొక్క విషయాన్ని మీతో పంచుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది మిత్రులరా థ్యాంక్ యూ డాక్టర్ ఎస్పీ బాసు గేమ్ సందర్భంగా జూన్ ఒక తేదీన మాథల పట్టణంలో మార్మల కళ్యాణంలో ఆంధ్ర తెలంగాణ స్థాయిలో సినీ పాటలు పెట్టాము ఈ పోటీల్లో పోటీలకు అధిక సంఖ్యలో కళాకారులు సంగీత కళాకారులు నుంచి ఆడా వాడుకుంటూ నాము ముందురోజు మరోసారి ఇట్లానే మనం సమావేశం అనేది ఉంటుంది జరిగింది మిత్రులందరూ సాహసం మనం యా